శక్తి ఉందని నువ్వు అవతల వారి మీద కలియబడి నీ స్వార్థ ప్రయోజనానికి నువ్వు వాడకూడదు. నిజంగా రాముడు తలుచుకుంటే అరణ్యకాండలో ప్రకృతిని అంతటినీ ఆపేస్తానన్నాడు. లక్ష్మణస్వామి వచ్చి అడిగాడు, ఎందుకా అన్నయ్య నీకు గురువుగారు పాఠం చెప్పారన్నాడు. నిజమేరా తమ్ముడు, నువ్వు చెప్పింది యథార్థం. చంద్రే లక్ష్మి ప్రభా సూర్యి, చంద్రుడికి కాంతి, సూర్యుడికి ప్రభ వెలుతురు, అవన్నీ ఎలాగో పైచానుత్తమం యశాహ, ధర్మం తప్పడని కీర్తి రాముడికి. నేను వెయ్యను బాణం, సీతమ్మని వెతుకుదాం పద అని కష్టపడ్డాడు. మనిషి అలా బ్రతకడం రావాలి. అందుకే మీరు జాగ్రత్తగా పరిశీలిస్తే చాంద్రమానంలో ఒక విశేషం ఉంటుంది. ఏ పండగ చెయ్యాలన్నా తిథి ఉంటుంది. తిథి లేని పండగలు రెండే ఉంటాయి. ఒకటి వరలక్ష్మీ వ్రతం. వరలక్ష్మీ వ్రతానికి తిథి ఉండదు. పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతం వారనియమం. పౌర్ణమి.